హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో ముఖ్యమైన అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా తృణధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవి రేషన్ పంపిణీలో చేస్తామని చెప్తున్నారు. గత కొద్ది రోజులుగా అయితే, అంటే కొద్ది నెలలుగా చూస్తే కనుక, అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచే తృణధాన్యాల పంపిణీ కొన్ని ప్రాంతాల్లో అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే స్టార్ట్ చేయలేదు. అంటే గతంలోనే రాయలసీమ ప్రాంతాలైనటువంటి కొన్ని జిల్లాల్లో జొన్నలు అయితే ఇస్తున్నారు. అంటే మనకి బియ్యానికి బదులుగా వద్దనుకుంటే జొన్నలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు వాటితో పాటు రాగులను కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. ముఖ్యంగా చూస్తే కనుక రాయలసీమ ప్రాంతాల్లోని కర్నూలు, సత్యసాయి జిల్లా, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప ఇలాంటి జిల్లాల్లో అయితే కనుక ఇప్పటి వరకు జొన్నలు పంపిణీ చేశారు, ఏపీ మొత్తం కాకపోయినా. సో ఇప్పుడు మనకి జొన్నలు కూడా మొత్తం రెండు కలిపి మూడు కేజీల వరకు ఇవ్వాలని అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఒకవేళ మీరు జొన్నలు, రాగులు తీసుకోవాలి అనుకుంటే కనుక ఎక్స్ట్రా డబ్బులు ఏం చెల్లించక్కర్లేదు, కానీ బియ్యం మనకి ప్రతి మనిషికి కార్డులో ఉన్న ప్రతి మనిషికి ఐదు కేజీల బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు బియ్యం వద్దనుకుంటే ఆ ప్లేస్లో రాగులు, జొన్నలు ఇస్తారు అని మొత్తం మూడు కేజీలు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ మూడు కేజీల బదులుగా మీరు ఒక కేజీ రాగులు కానీ జొన్నలు కానీ, లేదా రెండు కేజీలు రాగులు లేదా జొన్నలు, ఇలా మొత్తం మూడు కేజీలు అయితే తీసుకుంటే బియ్యాన్ని తగ్గించి ఆ ప్లేస్లో ఉచితంగా రాగులు, జొన్నలు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఇక ఈ నెలలో కొంతమందికి స్టార్ట్ చేశారు. ఎక్కడ అంటే కనుక అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం, అలాగే పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే కనుక స్టార్ట్ చేశారు. ఇక జనవరి నెల నుంచి అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రాగులు, జొన్నలు కూడా మంచి రకం అయితే కనుక పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. సో ఎవరైనా తీసుకుంటే క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.